హలో అందరికీ, ఇవాళ స్పెషల్ కొబ్బరి పచ్చడి. కమ్మకమ్మటి కొబ్బరి పచ్చడి ఎవరికి ఇష్టం ఉండదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇది మా స్టైల్లో కొబ్బరి పచ్చడి చూసారా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. చాలామందికి కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. మరి మా స్టైల్లో చూద్దాం రండి. ముందుగా ముదిరినవి 2 కొబ్బరికాయలు తీసుకున్నాము. ముదురుగా ఉంటే చాలా బాగుంటుంది కొబ్బరి పచ్చడి అనేది. తర్వాత 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్ల వరకు నువ్వులు, అలాగే 2 నుంచి 3 స్పూన్లు ధనియాలు, బెల్లం, ఒక 5-6 ఎండుమిరపకాయలు, 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే 8 వెల్లుల్లి రెబ్బలు, 2-3 రెబ్బలు కరివేపాకు రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ వేసి జీలకర్ర అలాగే ధనియాలు వేసి ఫ్రై చేయాలి. ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్లోకి, అలాగే పప్పుచారులోకి, అలాగే మినపట్టు, ఇడ్లీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది మా స్టైల్లో చూడండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. మాడిపోకుండా స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమైనా పూజలైనా కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, వెంటనే ఇలా కొబ్బరి చెక్కలు వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి పచ్చడి చేసుకుంటే మనకి టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి కూడా యూజ్ అవుతుంది కదా. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి కొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. అన్నీ బాగా ఫ్రై అయితే పచ్చడి అనేది బాగుంటుంది. మరీ మాడిపోకుండా ఫ్రై చేసుకోండి, మాడిపోతే టేస్ట్ ఉండదు. తర్వాత అందులోకి 2-3 స్పూన్ల నువ్వులు తీసుకోవాలి, పచ్చి నువ్వులు. ఇలా వేసుకుంటే పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది తినడానికి. మరి కొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. మినపట్టు వేసుకుని దిబ్బరొట్లా వేసుకుని ఈ కొబ్బరి పచ్చడి నంచుకుని తింటే ఉంటుంది మరి సూపర్ డూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి.
లంచ్ బాక్స్లో కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పచ్చడి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, ఇది కోనసీమ పద్ధతిలో చేసాము. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. చూసారా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇది రుబ్బు రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, అలాగే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. రుబ్బు రోట్లో అయితే కొంచెం టైం పడుతుంది కదా. తర్వాత అందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ దాకా సాల్ట్ తీసుకున్నాము. తర్వాత అందులోకి 2 స్పూన్ల వరకు బెల్లం పౌడర్ తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ అంత చింతపండుని తీసుకోవాలి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది కొబ్బరి పచ్చడి అనేది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుములోకి గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లోనే సాల్ట్, కారం, పులుపు అన్నీ చూసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది. ఒక్క రోజులోనే కంప్లీట్ అయిపోతుంది పచ్చడి అంతా, అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మా స్టైల్లో చేసి పెట్టండి. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు వేసి ఫ్రై చేయాలి.
స్లో ఫ్లేమ్లో మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు అన్నీ వేసి మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. తాలింపు అనేది బాగా ఫ్రై అయితేనే పచ్చడి అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోయి తినడానికి కూడా అంత బాగుండదు. తర్వాత ఇంగువ వేసుకుని మరికొద్దిసేపు ఫ్రై చేసి తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆ తాలింపులోకి ఈ పచ్చడిని వేసి మరికొద్దిసేపు ఫ్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా కమ్మగా కూడా ఉంటుంది. కొబ్బరి పచ్చడి దాదాపు 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కోనసీమ పద్ధతిలో ఇలా చేస్తారు కొబ్బరి పచ్చడి మా సైడ్. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. చాలా కమ్మగా కడుపు నిండా తినొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.